నమస్తే అందరికీ. తమ్నైల్ చూసి టాపిక్ ఏందో మీకు ఆల్రెడీ తెలిసింది అనుకుంటా. ఏ సినిమాకి థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేసే పొటెన్షియల్ ఉంది అనే టాపిక్ మీద మాట్లాడుకుందాం. అంటే ఇది చిన్న మాట కాదు భయ్యా, థౌజండ్ క్రోర్స్ అనేది ఇండస్ట్రీ ఫిలిం మేకర్స్కి ఒక కళగా మారింది. ఒక్కసారి రీకాల్ చేసుకోండి, ఒకప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హండ్రెడ్ క్రోర్స్ కలెక్షన్ అంటే మనకు అదొక పెద్ద మ్యాటర్. అలాంటిది అప్పుడు వచ్చింది భయ్యా బాహుబలి, హిస్టరీని ఫ్యూచర్ని మొత్తం తారుమారు చేసింది. తర్వాత వచ్చిన ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్, పుష్ప టూ, కల్కి two eight nine eight A D ఈ మూవీస్ కలెక్షన్స్ని మాత్రమే కాదు, సినిమా ఎక్స్పెక్టేషన్స్ని కూడా మార్చేసినాయి. ఇప్పుడు ప్రతి హీరో, ప్రతి డైరెక్టర్కి ఒకటే టార్గెట్ లాగా అయిపోయింది భయ్యా, నా సినిమా కూడా థౌజండ్ క్రోర్స్ క్లబ్లో ఉండాలి అని. ప్రజెంట్ పాన్ ఇండియా రేస్లో యాంటిసిపేటెడ్ మూవీస్ చాలానే ఉన్నాయి. థౌజండ్ క్రోర్స్ క్లబ్లో అడుగుపెట్టే పొటెన్షియల్ ఉన్న మూవీస్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో మొత్తం చూడండి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Welcome to Film Falcon. Number one S S Rajamouli garu and Mahesh Babu గారి కాంబినేషన్. టైటిల్ ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ రాజమౌళి సార్ ఒక క్యాప్షన్తో హింట్ ఇచ్చారు గ్లోబల్ ట్రాటర్ అని. అండ్ వన్స్ రాజమౌళి ఒక వర్డ్ చెప్తే ఆ వర్డ్ వైరల్ అయిపోతుంది భయ్యా. Mark my words, Global Trotter might even become the final title. ఎందుకు అంటున్నానంటే మనం ఆర్ఆర్ఆర్తో ఆల్రెడీ చూసాం, హ్యాష్ ట్యాగ్ ఆర్ఆర్ఆర్ ట్రెండ్ అవ్వగానే అదే టైటిల్గా మార్చేసింది. సో అదే రిపీట్ అవుతుందేమో అని అనుకుంటా నేను. గ్లోబల్ ట్రాటర్ అన్న పదం వినంగానే చాలామందికి డౌట్స్ వస్తాయి, లైక్ గ్లోబల్ ట్రాటర్ అంటే ఏంది అని. సింపుల్గా చెప్పాలంటే ఒక మనిషి ప్రపంచమంతా తిరుగుతాడు, కంట్రీస్ చేంజ్ చేస్తాడు, డిఫరెంట్ కల్చర్స్ ఎక్స్పీరియన్స్ చేస్తాడు, డిఫరెంట్ మిషన్స్ పార్టిసిపేట్ చేస్తాడు, వాడిని గ్లోబల్ ట్రాటర్ అని అంటారు. ఇక్కడ రాజమౌళి సార్ అంటే not just a grandeur or V F X భయ్యా, he's a master of showing drama and emotions అని కూడా చెప్పొచ్చు. ఆల్రెడీ మనం బాహుబలిలో చూసాం, like it's not about the waterfalls, kingdoms and war scenes, it's about love, betrayal and human emotions. ఆ ఎమోషన్స్ కనెక్ట్ అయితే even one closeup shots feels like a thunderstorm అనేది నా నమ్మకం. సో క్లోజప్ షాట్స్ అంటే మన నాకు తెలుగులో గుర్తొచ్చే ఒకే ఒక హీరో సూపర్ స్టార్ మహేష్ బాబు. బాహుబలి తర్వాత కొన్ని మూవీస్ బెటర్ విఎఫ్ఎక్స్తో వచ్చాయి భయ్యా, కానీ ఆ ఎమోషనల్ ఇంపాక్ట్ రాజమౌళి మూవీస్లో ఉండే మ్యాజిక్ ఆ మూవీస్లో లేదు. అదే డ్రామాని అండ్ గ్రాండ్యూర్ని బ్యాలెన్స్ చేయడం, that's his signature magic. Imagine that magic with Mahesh Babu, one of the most intense, composed and powerful actor of Indian cinema. I mean ఒక్కసారి ఆలోచించండి, ఆర్ఆర్ఆర్తోనే రాజమౌళి ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయారు. అండ్ మహేష్ బాబుకి already Bollywood, even Hollywood range cutout ఉన్న యాక్టర్.
Movie గురించి బయట ఎక్కువ కంటెంట్ రివీల్ చేయలేదు, జస్ట్ ఒక పోస్టర్ మాత్రమే వచ్చింది. మహేష్ బాబు నెక్లో శివుడు లాకెట్, క్యాప్షన్ గ్లోబల్ ట్రాటర్, అంతే. బట్ అది చాలు భయ్యా to give goosebumps to the nation wide. నా ప్రిడిక్షన్ ఏంటంటే ఈ మూవీ థౌజండ్ క్రోర్స్ కాదు భయ్యా, టూ థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేసినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నది రాజమౌళి అండ్ మహేష్ బాబు. ఇది సినిమా కాదు, celebration. Number two, Sandeep Reddy Vanga and Prabhas combination Spirit. Sandeep Reddy Vanga అంటే గుర్తొచ్చేది మ్యాడ్ ఇంటెన్సిటీ, రా ఎమోషన్స్. ఆయన డైరెక్షన్లో రియలిస్టిక్ వే ఆఫ్ నరేషన్ ఉంటుంది. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ అన్ని మూవీస్లో ఎక్స్ప్లోజన్ ఆఫ్ ఫీలింగ్స్ ఉంటాయి. ఇంకో సైడ్ ప్రభాస్ అన్న జస్ట్ నడుచుకుంటూ థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేసే స్టామినా ఉన్న ఒకే ఒక యాక్టర్. అలాంటిది ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ ఎనర్జీకి ప్రభాస్ అన్న లాంటి మాస్ పర్సనాలిటీ కలిస్తే ఇద్దరు కాంబినేషన్లో మూవీ వస్తుందంటేనే గూస్ బాంబ్స్ వస్తున్నాయి. థౌజండ్ క్రోర్స్ అంటే చిన్న నంబర్ లాగానే కనిపిస్తుంది. స్పిరిట్లో స్కేల్, ఎమోషన్స్, బీజిఎం అన్ని పాన్ ఇండియా లెవెల్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయని అయితే నమ్మకం ఉంది భయ్య. సందీప్ రెడ్డి వంగ మూవీస్లో ఒక స్పెషాలిటీ ఉంది భయ్య, సపోర్టింగ్ రోల్స్కి కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి. అర్జున్ రెడ్డిలో శివ క్యారెక్టర్ మనం ఎప్పటికీ మర్చిపోలేం. అర్జున్ రెడ్డి మూవీలో ఫాదర్ అండ్ బ్రదర్ క్యారెక్టర్ కూడా కొంచెం సేపే ఉన్నా కూడా ఇంపాక్ట్ మాత్రం గట్టిగా ఉంటుంది. వాళ్ళ డైలాగ్స్, వాళ్ళ ఎమోషన్స్ అన్నీ అర్జున్ రెడ్డిలో వెయిట్ని యాడ్ చేస్తాయి. అదే యానిమల్లో చూడండి, ఆ పంజాబీ గాయ్స్ గ్రూప్ మనకి ఇండివిజువల్గా ఎవరికి కనెక్ట్ కాకపోయినా యాజ్ ఏ గ్రూప్ ఒక వైబ్ ఉంటుంది, చాలా కనెక్ట్ అవుతాం. వాళ్ళ ఫ్రెండ్షిప్, వాళ్ళ లాయల్టీ, వాళ్ళ ఎనర్జీ ఆడియన్స్లో గూస్ బాంబ్స్ క్రియేట్ చేస్తాయి. అండ్ ఇప్పుడు స్పిరిట్లో కూడా hero Srikanth, Tarun, Korean actor Don Lee, అదే Train to Busan fame actor Don Lee కూడా ఉన్నారని రూమర్స్ వస్తున్నాయి. అదే నిజమైతే మాత్రం ఇది పాన్ ఇండియా కాదు భయ్యా, పాన్ వరల్డ్ సినిమా అవుతుంది. కానీ నాకు ఎందుకో సందీపే విలన్గా చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ సందీప్ రెడ్డి వంగ ఇంటెన్సిటీకి ప్రభాస్ అన్న మాస్ కట్అవుట్ యాడ్ అయితే we gonna witness global cinematic storm. నేను కాన్ఫిడెంట్గా చెప్తా భయ్యా, Spirit will destroy every record. Number three, Allu Arjun and Atlee combination. ఒక సైడ్ పుష్పతోని ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసిన బన్నీ, ఇంకో సైడ్ జవాన్తోని థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేసిన అట్లీ, ఇద్దరు కలిసి వస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నా. థౌజండ్ క్రోర్స్ అనేది మినిమం, టూ థౌజండ్ క్రోర్స్ కూడా కలెక్ట్ చేయొచ్చు భయ్యా. కానీ ఇది జస్ట్ నార్మల్ కాంబినేషన్ కాదు, బన్నీకి ఫాలోయింగ్ వేరే లెవెల్లో ఉంది. నార్త్లో, సౌత్లో, అటు ఓవర్సీస్లో కూడా మనకి తెలుగు సూపర్ స్టార్ అంటే ఫస్ట్ వచ్చే పేరు అల్లు అర్జునే. హానెస్ట్గా చెప్పాలంటే పుష్ప the rule technically ఒక సింపుల్ మాస్ స్టోరీ, బట్ అది బ్లాక్ బాస్టర్ అయింది. ఎందుకు? Bunny attitude, Bunny body language, Bunny aura, performance అది బ్రాండ్ని క్రియేట్ చేసింది. పుష్ప ఒక బ్రాండ్ అయ్యింది, ఆ యాంటిసిపేషన్ డబుల్ అయ్యింది. And if eighteen hundred crores reach అయితే that's not luck, that's legacy.
ఇంకో సైడ్ అట్లీ గురించి చెప్పాలంటే is the one of the emotional commercial director in Indian cinema. ఆయన మూవీస్లో ఒక డ్రామా ఎక్కువ ఉంటుంది. ఇమాజిన్ వన్స్ అట్లీ డైరెక్షన్లో బన్నీ పర్ఫార్మెన్స్ పడితే ఎలా ఉంటుందో. నార్త్ ఆడియన్స్ అయితే మెంటల్ అయిపోతారు భయ్యా. అండ్ ఈ మూవీలో sci-fi or time travel concept ఉంటుందని రూమర్స్ ఉన్నాయి. అండ్ మోస్ట్ షాకింగ్ పార్ట్ ఏంటంటే అవతార్ అండ్ మార్వల్ మూవీస్లో వర్క్ చేసిన విఎఫ్ఎక్స్ టీమ్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని టాక్. అదే కానీ నిజమైతే ఈ సినిమా ఇండియా లెవెల్ కాదు భయ్యా, మళ్ళీ ఇంటర్నేషనల్లీ ఇండియా సినిమాకి రికగ్నైజేషన్ వస్తుంది. అండ్ ఈ మూవీలో దీపికా పడుకొని కూడా యాక్ట్ చేస్తుంది. Honestly Bunny has the best success ratio among current top actors. Pushpa తర్వాత చాలా ప్రాజెక్ట్స్ వచ్చి ఉంటాయి భయ్యా, కానీ బన్నీ ఈ ప్రాజెక్టే సెలెక్ట్ చేసుకున్నాడంటే imagine there is something in it. So దీనికి కూడా థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేసే స్టామినా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. Let's hope for it. Number four, Prashanth Neel and N T R combination Dragon. N T R and Prashanth Neel movie announcement వచ్చినప్పటి నుంచి తెలియని గూస్ బంప్స్ భయ్యా. ఈ కాంబినేషన్ ఒక నార్మల్ ప్రాజెక్ట్ అయితే అస్సలు కాదు. ప్రశాంత్ నీల్ గురించి మనకు ఆల్రెడీ తెలిసిందే, స్టోరీ, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ ప్యాటర్న్తోనే అయితే ఆడుకుంటాడు. పర్ఫెక్షనిస్ట్ డైరెక్టర్. హీరో స్క్రీన్ మీద ఉన్నా లేకపోయినా డైలాగ్స్ లేకుండా విజువల్స్ తోటి ఎంతో ఎలివేషన్స్ ఇచ్చే ఏకైక డైరెక్టర్ ప్రశాంత్ నీల్. కేజీఎఫ్, సలార్ అన్నిట్లో నీల్ ఒక rugged dark emotional world create చేశాడు భయ్య. అలాంటి వరల్డ్లో ఎన్టీఆర్ లాంటి పవర్ హౌస్ యాక్టర్ ఎంట్రీ అవుతున్నాడంటే ఎలా ఉంటుందో అసలు ఇమాజిన్ చేసుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి భయ్య. ఏది ఏమైనా Tarak is allrounder of Indian cinema. Emotion, action, dance, డైలాగ్స్తోని ఆడుకుంటాడు. జస్ట్ ఒక ఫేషియల్ ఎక్స్ప్రెషన్తోనే మూవీ మొత్తం నడిపించగలిగే ఏకైక డైరెక్టర్. డైలాగ్స్ లేకుండా కూడా ఆడియన్స్ని కనెక్ట్ చేస్తాడు. నీల్ హీరోయిజంని స్కై రేంజ్లో చూపిస్తే తారక్ యాక్ట్ యాక్టింగ్ని స్కై రేంజ్లో చూపిస్తాడు. ఈ కాంబినేషన్లో మూవీ వస్తుందంటే మూవీ షేక్ అవుతుంది భయ్య. ఇన్సైడ్ టాక్ ఏంటంటే ఈ మూవీలో తారక్ డ్యూయల్ షేడ్స్లో కనిపిస్తాడు. Like one shade is emotional and one shade is violent character. And story backdrop underground rebellion or war జోన్లో ఉండొచ్చు. So N T R and Neel movie కూడా థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేసే స్టామినా ఉన్న movie. Hope for the best. Number five, Ram Charan and Buchibabu combination Peddi. ఉప్పెనతో బుచ్చిబాబు ఒక రా రస్టిక్ ఎమోషనల్ స్టోరీ టెల్లింగ్తో సుకుమార్ స్టూడెంట్ అనే పేరు నిలబెట్టుకుండు భయ్యా. బుచ్చిబాబు మూవీస్లో మనకి ఎమోషన్స్ అథెంటిక్గా ఉంటాయి, క్యారెక్టర్స్ న్యాచురల్గా ఉంటాయి, ఆ రూటెడ్ నేటివిటీని ఫీల్ అవుతాం, ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఇప్పుడు అలాంటి డైరెక్టర్కి రామ్ చరణ్ లాంటి ఇంటెన్స్ ఎమోషనల్ పర్ఫార్మర్ కలిస్తే that's not just film, that's magic on screen. మనం రంగస్థలంలో ఆల్రెడీ చూసినాం భయ్యా, చరణ్ క్యారెక్టర్లో కంప్లీట్ డిజాల్వ్ అయ్యే చేసిండు. Voice, body language, expressions, everything change. రంగస్థలం సినిమాలో చిట్టిబాబుకి ప్రతి ఒక్క ఆడియన్స్ కనెక్ట్ అవుతాడు. అదే డెప్త్, అదే ఇంటెన్సిటీ బుచ్చిబాబు స్టోరీ టెల్లింగ్లో యాడ్ అయితే ఒక మంచి స్టామ్ రావడం పక్కా. మూవీలో story nineteen eighties rural Andhra Pradesh బ్యాక్డ్రాప్లో set చేసిన అనుకుంటా. అండ్ ఇప్పటివరకు వచ్చిన కంటెంట్లో కనిపిస్తుంది. అండ్ ఒక ఊర్లో క్రికెట్ అనే ఒక సింపుల్ గేమ్తో సమాజంలో ప్రైడ్ని, రెస్పెక్ట్ని డిఫెండ్ చేసిన ఒక పర్సన్ కథ అని బయట టాక్. ఆ లోకల్ ఎమోషన్స్, ఆ రూరల్ టెక్స్చర్, ఆ సోల్ఫుల్ సెటప్ ఇప్పటివరకు వచ్చిన కంటెంట్లో ఆల్రెడీ చూసినాం. అండ్ దీంట్లో ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, హీరోయిన్గా జాన్వీ కపూర్, విలన్గా మిర్జాపూర్లో మున్నాభయ్య క్యారెక్టర్ వేసిండు దివ్యాండు శర్మ. అండ్ దివ్యాండు శర్మ ఆల్రెడీ ఇంటెన్స్ క్యారెక్టర్లో పీక్ ఇచ్చాడు భయ్య. ఈసారి బుచ్చిబాబు డైరెక్షన్లో మాస్ ప్లస్ ఎమోషన్ బ్లెండ్ ఉంటుంది. స్టోరీ సింపుల్గా ఉండొచ్చు, కానీ బుచ్చి ఎగ్జిక్యూషన్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఇండియన్ సినిమాలో ఇంకో రంగస్థలం లాంటి మూవీ వస్తుంది భయ్య. అన్ని ఎలిమెంట్స్ కరెక్ట్గా వర్కౌట్ అయితే, కొంచెం పాజిటివ్ టాక్ వచ్చినా movie will collect thousand crores easily. So ఈ మూవీస్ అన్నీ మన తెలుగు సినిమా ప్రైడ్ భయ్య. Pan world domination is loading, wait for it. ఈ ఫైవ్ మూవీస్లో ఏ movie thousand crores mark cross చేస్తుంది అని అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి, సో that నా నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ చెప్పడం మర్చిపోయినా, నా వీడియో నచ్చితే ఈ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. Thank you, love you, bye.